iBomma Ravi ఈ పేరు తెలియని వాళ్ళైతే తెలుగు రాష్ట్రాలు ఎవరూ లేరు. మనకి ఐబొమ్మ వెబ్సైట్ ఎంత పాపులరో ఇప్పుడు iBomma Ravi ఫౌండర్ కూడా అంతే పాపులరు. సో తనైతే మనకి పైరసీ అంటే తనకి ఐబొమ్మ అనే వెబ్సైట్ రన్ చేయడం వల్ల, Bappam T V and iBomma website run చేయడం వల్ల మనకైతే ఐబొమ్మ రవిని మనకి హైదరాబాద్లో అయితే అరెస్ట్ చేశారు. సో ఇది అందరికీ తెలిసిందే. కానీ అరెస్ట్ చేసిన తర్వాత మనకి చాలా షాకింగ్ న్యూస్లు వచ్చాయి. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత తనకి బెయిల్ తీసుకొస్తానని రీసెంట్ తీసుకుంటాను తీసుకొస్తానని చెప్పి అడ్వకేట్ సలీం, ఈ అడ్వకేట్ సలీం ఎవరంటే మనకి కోడికత్తి జగన్ గారి కేసులో కోడికత్తి సీను ఉన్నారు కదా, ఆ కోడికత్తి సీనుకి బెయిల్ తీసిచ్చింది ఈయనే అడ్వకేట్ సలీం. సో ఇక్కడ ఆ అడ్వకేట్ సలీం సలీము iBomma Ravi కేసులోకి ఎందుకు వచ్చారంటే ఆయన చెప్తున్నది ఏంటంటే అంతా అంటే మీడియాలో ఏం అడిగారు, మీరు ఫేమస్ అవ్వడం కోసం ఈ కేసుని టేకప్ చేస్తున్నారా ఇది అని అడిగితే, లేదు తను వైజాగ్, నాది కూడా వైజాగే, అందుకోసం నేను ఈ కేసుని టేకప్ చేస్తున్నాను అని చెప్పి డాక్టర్ సలీం అంటే అడ్వకేట్ సలీం ఈయనైతే వన్ వీక్లో నేనైతే బెయిల్ తీసుకొని వస్తాను, దీంట్లో ఈడీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే, ఎందుకంటే ఈడీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఇది మనకి సిక్స్ మంత్స్ దాకా ప పట్టచ్చు. ఎందుకంటే మనం రీసెంట్గా చూసాం ఈడీ ఇన్వాల్వ్మెంట్ కేసులో మన కవిత గారు కానీ ఇంతకుముందు జగన్ గారు కానీ ఈడీ దాంట్లో బెయిల్ వచ్చేదానికి టైం పడుతుంది. సో ఈడీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మాత్రం నేను వన్ వీక్లో బెయిల్ తీసుకొస్తానని చెప్పేసి ఆయన అడ్వకేట్ సలీం అయితే సవాల్ చేశారనమాట. సో ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏంటంటే షాకింగ్ అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇప్పుడు, ఇది రెండు రోజులు అయింది ఇప్పుడు పోలీస్ కస్టడీకి ఇచ్చి. సో దీనిలో కొన్ని షాకింగ్ నిజాలు ఏంటంటే, సో మెయిన్ తిని ఎందుకు అలా మారాడు అంటే మెయిన్ తను ఫేస్ చేసిన చిన్నప్పటి నుంచి తను ఫేస్ చేసిన అంటే చాలా అంటే తను చదువుకోవడానికి కూడా తనకి డబ్బులు లేవు, ఫైనాన్షియల్ చాలా స్ట్రగుల్ అయ్యాడు. తను బాంబేలో ఎక్కడ బీఎస్సీ కంప్యూటర్స్ చేశాడంట, తను తినడానికి కూడా ఫుడ్ లేదంట. చాలా డెస్పరేట్గా పనిచేసి మనీ ఎర్న్ చేయాలి, ఎందుకంటే తన ఎర్లీ ఏజ్లోనే తన పేరెంట్స్ అనేది డివోర్స్ అనమాట. సో తనైతే చాలా స్ట్రగుల్ అయ్యాడు. స్ట్రగుల్ అయ్యి తను హైదరాబాద్లో ఏదో వెబ్ డెవలపర్గా జాబ్ చేస్తున్నప్పుడు ఒక అంటే జాబ్ అయితే వచ్చింది. తను బిఫోర్ జాబ్ చేయకముందు అమీర్పేట కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఎవరైతే తను మ్యారేజ్ చేసుకున్నారో తనైతే పరిచయం అయింది. తర్వాత మ్యారేజ్ చేసుకుని అది ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ అది. సో మ్యారేజ్ అయింది, తనకు ఒక పాప కూడా ఉంది. సో తనైతే డివోర్స్ అనమాట. ఎందుకంటే డివోర్స్ ఏంటంటే వాళ్ళ అక్క వాళ్ళ అత్తగారు తను ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో వాళ్ళ వాళ్ళ అక్క వాళ్ళు ఇది వల్ల తను ఎప్పుడు కంపేర్ చేసాడంటే ఫైనాన్షియల్గా వాళ్ళు చాలా వెల్ సెటిల్గా ఉన్నారు, మా అక్క వాళ్ళు, మనం ఏంటి ఇలా ఉన్నా అని చెప్పి అలాగా ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల తను సెటిల్ కాలేదు, అంటే తన మనీ ఎక్కువ అర్న్ చేయలేదు అనే విషయం వల్ల తనైతే డివోర్స్ తీసుకునేసాడు. ఆ రీజన్ వల్ల ఇంట్లో అదొక మెంటల్ టార్చర్గా ఉండేది తనకి, అదొక మెయిన్ రీజను. తను ఈ అంటే తనకి ఒక మనీ సంపాదించాలి అనే దానికి ఈ వీళ్ళు కూడా ఒక రీజన్ అనమాట. ఎందుకంటే వీళ్ళలో ఎప్పుడు కంపారిజన్ అనమాట, వాళ్ళు ఎక్కువ అర్న్ చేస్తున్నారు, నువ్వేంటి ఇంకా, తన శాలరీ కూడా తక్కువ అంట వెబ్ డెవలపర్గా వర్క్ చేసేటప్పుడు, ఈ ప్రెజర్ ఉండేది తనకి. ఫైనల్గా వైఫ్ కూడా వాళ్ళు కూడా డివోర్స్ తీసుకునేశారు. సో ఇంకా తనకి సింగిల్ అయిపోయాడు మెంటల్గా. ఇది తను ఇంకా ఐబొమ్మ అనే ఒక వెబ్సైట్ అనేది తన ఓన్గా డిజైన్ చేసే చూసేదానికి మనకి యూఐ అయితే చాలా బాగుంటుంది. వేరే అంటే ఇక్కడ మనం డైరెక్ట్గా దాన్ని క్లిక్ చేస్తానే మనకి మూవీ రోల్స్లో వాటిలో అయితే మనం దానిపైన క్లిక్ అయితే రెండు మూడు సార్లు అది వేరే దానికి రీడైరెక్ట్ అయ్యి రీడైరెక్ట్ అవుతూ వస్తుంది, డైరెక్ట్గా ఓపెన్ కాదనమాట. సో ఇక్కడ ఐబొమ్మలో మనకి యూజర్ ఇంటర్ ఇంటర్ఫేస్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మెయిన్ ఇది కోవిడ్ ఆ టైంలో టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైంలో స్టార్ట్ చేశాడు. ఆ టైంలో అయితే మనకి నైన్టీన్ ఆ టైంలో కోవిడ్ ఆ టైంలో బాగా అప్పుడు మనకు తెలుసు కదా, మనకు ఓటీటీ ప్లాట్ఫామ్లో ఒక ప్రైమ్ ఉంది, నెట్ఫ్లిక్స్ ఇన్ని ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఒక్క దాంట్లో ఒక మూవీ వస్తుంది. మన అన్నిటికి కలిపి మంత్లీ పే చేయాలంటే అరౌండ్ టూ థౌజండ్ దాకా పే చేయాలి ఓటీటీలో చూడాలంటే. సో ఈ ఐబొమ్మ అనే వెబ్సైట్ రావడం వల్ల మనకు అలాంటి ఆప్షన్ లేదనమాట. సో మూవీస్ అనేది మనం డైరెక్ట్గా ఐబొమ్మలో ఏది వచ్చినా సరే ఓటీటీలో హెచ్డి క్వాలిటీ వచ్చేసేది. సో దానివల్ల జనాలు బాగా ఐబొమ్మకి అలవాటు అయిపోయారు. అప్పటి నుంచి వీళ్ళు వీళ్ళు ఎప్పుడైతే తెలుగు ఫిలిం ఛాంబర్ అయితే కం కంప్లైంట్ ఫైల్ చేసిందో ఇలా ఇలాగా పైరసీ వెబ్సైట్ పైన, అప్పుడేమో పోలీసు వాళ్ళు ఇంకా హంటింగ్ మొదలుపెట్టి, అదిగాక తను చేసింది ఏంటంటే iBomma Ravi వెబ్సైట్లో ఇక్కడ ఏంటంటే పోలీసులకు ఒక సవాల్ వదిలారనమాట. మీరు కానీ నన్ను పట్టుకోవాలని ట్రై చేస్తే నా దగ్గర యాభై లక్షల మంది డేటా ఉంది, అందరి డేటా ఉంది, నేను ఇచ్చేస్తానని ఒక సవాల్ అయితే ఒక ఛాలెంజ్ అయితే విసిరారు. దాన్ని పోలీసులు దా సీరియస్గా తీసుకుని ఫైనల్గా అయితే పట్టుకున్నారు. ఇక్కడ ఎలా పట్టుకున్నారంటే బయట మనకి సోషల్ మీడియాలో ఏంటంటే ఐబొమ్మ రవిని వాళ్ళ వైఫ్ పట్టించింది అంటున్నారు, కానీ వాళ్ళిద్దరికి ఎప్పుడో డివోర్స్ అయిపోయిందంట. తనైతే హైదరాబాద్కి వచ్చింది, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన పర్పస్ ఏంటి, తను ఏవైతే అసెట్స్ కొన్ని ఫ్లాట్స్ ఏవో ఉన్నాయంట, వాటిని సేల్ చేసేదానికోసం వచ్చాడంట. సో ఆ టైంలో పోలీసు వాళ్ళు ఎలాగో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో మనకు ఆ టైంలో పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్లో షాకింగ్ ఏంటంటే తనకి కరేబియన్ మనకి అందరూ తెలుసు, కరేబియన్ ఐలాండ్స్లో తనకైతే ఆ సిటిజన్షిప్ కూడా తీసుకున్నాడు. తనైతే ఇండియన్ కాదు, తన పేరు కూడా మార్చుకునేసాడు, డ్రైవింగ్ లైసెన్స్ అన్నింటిలో పేరు మార్చుకునేసాడు. తన ప్రజెంట్కి అయితే ఇండియన్ సిటిజన్ కాదు. దీనిపైన తనపైన కేసులు ఏంటంటే IT act పైన, చీటింగ్ కేసు పైన, తర్వాత పైరసీ దానిపైన కేసులు అయితే ఫైల్ అయ్యాయి, సెక్షన్స్ అయితే యాడ్ చేశారు. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఫారెన్ ఫారినర్ సెక్షన్ కూడా యాడ్ చేశాడు, ఎందుకంటే తను ఫారెన్ నేషనల్ కాబట్టి. సో అదొకటి. తర్వాత ఏంటంటే తన కరేబియన్ ఐలాండ్స్లో తనకు ఒక ఆఫీస్ కూడా ఉందంట. అరౌండ్ ట్వంటీ మెంబర్స్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఎందుకంటే ఒక్కడి వల్లనే ఇన్ని చేయడం అనేది చాలా ఇంపాసిబుల్. సో దానికి ఒక ఆఫీస్ కూడా ఉందంట కరేబియన్ ఐలాండ్స్లో. అలాగే యూకేలో కొంతమంది ఎంప్లాయీస్ టెక్కీస్ కూడా వర్క్ చేస్తారంట తనకి. దీనిపైన ఏంటంటే మనీ లాండరింగ్ ఏదైనా జరిగిందా, దీనిపైన పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయితే ఇన్వెస్టిగేషన్ అయితే బాగా డీప్గా నడుస్తుంది. ఏ విధంగా ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా తనకైతే మనీ వచ్చింది ప్రమోషన్స్లో. తనకైతే ఇప్పుడు తన అకౌంట్లో త్రీ క్రోర్స్ ఉన్నాయంటే అదైతే సీజ్ చేశారు. ఇంకా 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 ఏ ఏ బ్యాంక్స్ ఉన్నాయో తనకి ఎంతెంత ఉంది అనేది ట్రేస్ చేస్తున్నారనమాట. సో ఫైనల్గా అయితే iBomma Ravi ఇంకా ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తుంది. ఇంకా దానిపైన సంబంధించిన లింక్స్ ఎవరెవరు ఉన్నారు. మనకి ఐబొమ్మ రీసెంట్గా చూస్తే ఐబొమ్మ వన్ అనే వెబ్సైట్ అయితే, అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న ఐబొమ్మ డాట్ వన్ అనే వెబ్సైట్ వచ్చింది. తర్వాత ఏదో ఇంకొక దాంట్లో ఎస్బీఐ ఇన్సూరెన్స్ అనే వెబ్సైట్ని పైన క్లిక్ చేసి మూవీస్ వచ్చాయంట. సో వీళ్ళు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చి అవి కూడా అంటే వీళ్ళు ఇప్పుడు తనైతే అరెస్ట్ చేశారు. ఇవన్నీ ఎలా వస్తున్నాయి, ఏదైనా లింక్స్ ఏంటి, ఇంకా తనకు తెలిసిన నెట్వర్క్ ఉంటుంది కదా. ఇప్పుడు తను ఏంటంటే ఇప్పుడు మూవీస్ అనేది తమిళ్ పైరసీ వెబ్సైట్స్ ఉన్నాయి కదా, వాటి దగ్గర నుంచి కొనుక్కునే వాళ్ళంట మూవీస్ని. దాన్ని అంటే థియేటర్ ప్రింట్ తీసుకొని దాన్ని హెచ్డీగా కన్వర్ట్ చేసుకొని ఇంకా ఐబొమ్మ వెబ్సైట్లో పెట్టేవాడు. దాదాపు తన దగ్గర ఒక ఇరవై వేలు మూవీస్ ఉన్నాయంట హార్డ్ డ్రైవ్లో, ఇంకా ఎక్కువే. ఇప్పుడు తనకేంటంటే వెబ్సైట్లు కూడా పోలీసు వాళ్ళు ఒక వెబ్సైట్ బ్లాక్ చేస్తే మిర్రర్ వెబ్సైట్ అనమాట. ఇంక వేరేది అది బ్లాక్ అయిందంటే ఇంకా ఆటోమేటిక్గా అన్ని డొమైన్స్ ఉన్నాయి. దాదాపు తన దగ్గర అరౌండ్ వందలు వందకు పైన డొమైన్లు ఉన్నాయంట. iBomma dot one, iBomma something dot dot ఇంకా ఏదో ఎక్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి కదా మనకి. ఐబొమ్మ అని కొడితే ఇది ఒకటి బ్లాక్ అయిందనుకో ఇంకా ఐబొమ్మ వెబ్సైట్లు వేరే వేరే వస్తూ ఉంటాయి. సో అలాంటి వెబ్సైట్లు తను క్రియేట్ చేసుకున్న మిర్రర్ వెబ్సైట్స్, వీటిని అన్నిటి గురించి డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తుంది. తనైతే ఇప్పుడైతే ఇన్వెస్టిగేషన్లో తన ఫ్యామిలీ గురించి, తనకు ఆఫీస్ ఉంది, తను తన కోసం టెక్కీస్ కూడా పనిచేస్తున్నారు యూకే. అలాగా తను టూ మంత్స్కి ఒకసారి వేరే వేరే దేశాలు తిరిగేవాడు, స్విట్జర్లాండ్, యూఎస్, యూకే ఇలా తిరుగుతూ ఉండేవాడు. తను అప్పుడప్పుడు తనకు ఒక ఎయిట్ ఇయర్స్ పాప కూడా ఉందంట. తనను కూడా కల కల తనను కూడా చూడట్లేదంట పాపం తనకి. అంటే ఇక మెంటల్గా తను ఒక ఇక్కడ ఏంటంటే తను అలా మారడానికి మెయిన్ అండి సొసైటీ. అంటే సొసైటీ అంటే వాళ్ళ వైఫ్ ఇండైరెక్ట్గా చెప్పాలంటే తన చిన్నప్పటి నుంచి పెరిగిన ఎన్విరాన్మెంట్. ఎందుకంటే తను చాలా స్ట్రగుల్ చేశారు ఫినాన్షియల్గా సర్వై అయ్యేదాన్ని చదువుకోవడానికి. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత అది కూడా ఫెయిల్యూరు, అక్కడ కూడా ఒక టార్చర్ అనమాట, డబ్బులు సంపాదించలేదని. ఇంకా తను ఫైనల్గా తన అల్టిమేట్ ఏదైనా సరే ఏదైనా ఏదైనా సరే నేను డబ్బులు సంపాదించాలనే మైండ్ సెట్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ సో దీనిపైన చూడాలి మన గవర్నమెంట్ నెక్స్ట్ ఏంటి ఫర్దర్గా, ఇప్పుడు మనకి ఈడీ ఇన్వాల్వ్ అవుతుందా లేదా చూడాలి. ఇదైతే ఇప్పటి ఇప్పటి వరకు అయితే అప్డేట్లు. దీని రీసెంట్గా అయితే తనపైన ఫారినర్స్ యాక్ట్ కూడా, ఫారినర్స్ సెక్షన్స్ కూడా యాడ్ చేస్తారు, ఎందుకంటే తను ఫారెన్ నేషనల్ కాబట్టి. సో ఇంకా చూడాలి మనకి సలీం గారు, అడ్వకేట్ సలీం గారు చెప్పినట్టు నేను వన్ వీక్లో తనకు బెయిల్ తీసుకొని వస్తాను అని చెప్పారు. ఎప్పుడు అది ఎప్పుడు కూడా ఎప్పుడంటే ఈడీ ఇన్వాల్వ్మెంట్ కాకపోతే, దీంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్మెంట్ కాకపోతే నేను వన్ వీక్లో బెయిల్ తీసుకొని వస్తానని చెప్పారు. సో ఫైనల్గా ఇది దీనిపైన ఇంకా రే లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మన ఛానల్ అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఫైనల్గా ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే షేర్ కూడా చేయండి. Thank you so much.